రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు చేపట్టాలన్న అంశంపై కాంగ్రెస్ అధిష్టానం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక నిర్ణయానికి వస్తారని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయం ప్రారంభోత్సవంలో పాల్గొనడానికి ఢిల్లీకి వెళ్లిన రాష్ట్ర నేతలతో ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ భేటీ అయ్యారు. రాష్ట్రంలో పార్టీ, ప్రభుత్వ పనితీరు, ఇతర అంశాలపై సుమారు గంటన్నర పాటు చర్చించారు. సమావేశం తర్వాత మాట్లాడిన పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ రాష్ట్రంలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు సహా పలు అంశాలపై భేటీలో చర్చించినట్లు తెలిపారు. మంత్రివర్గం నుంచి కొందరిని తప్పిస్తారనే అంశం తెలియదని చెప్పారు. రాజ్యాంగ రక్షణ అంశంపై వచ్చే నెల రెండో వారంలోపు సూర్యాపేట, ఖమ్మంలో ఏదో ఒక చోట భారీ బహిరంగ సభ ఉంటుందని, ముఖ్య అతిథిగా లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హాజరవుతారని మహేష్ గౌడ్ వివరించారు. రాష్ట్రంలో పార్టీ, ప్రభుత్వ పనితీరుపై ఏఐసీసీ పూర్తి సంతృప్తి వ్యక్తం చేసిందని చెప్పారు. కులగణన తీరుతెన్నులపై కేసీ వేణుగోపాల్ ఆరా తీసినట్లు తెలిపారు.
ప్రధానంగా పిసిసి కార్యవర్గ కూర్పు, ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల యొక్క విజయం, దాంతోపాటు వీలైనంత త్వరగా మిగిలి ఉన్న కార్పొరేషన్ చైర్మన్లు, బోర్డు డైరెక్టర్లు నియమించాల్సిందిగా కూడా వారు సూచించడం జరిగింది. ఇవన్నీ కూడా జనవరి మాసాంతానికి నెలాఖరు వరకు పిసిసి కార్యవర్గంతో పాటు మిగిలి ఉన్న చైర్మన్, డైరెక్టర్ల యొక్క నియామకం, దాంతోపాటు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో విజయం సాధించే వైపు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వారు మంత్రులతో అందరితో చర్చించడం జరిగింది. మంత్రివర్గంలో ఉన్నటువంటి మిగిలినటువంటి స్థానాల విషయం ముఖ్యమంత్రి గారు ఏఎస్ పెద్దలతో మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకుంటారు.